హనుమకొండ జిల్లా కేంద్రంలోని హంటర్ రోడ్లోని తేజస్వి స్కూల్ మేనేజ్మెంట్ అత్యుత్సాహం ప్రదర్శించారు. అయ్యప్ప మాల వేసుకున్న విద్యార్థి పట్ల అనుచితంగా ప్రవర్తించారు. మాల వేసుకున్న స్టూడెంట్ కు యూనిఫామ్ ఉంటేనే స్కూల్ కు రావాలని హెచ్చరించారు. మాలలో వచ్చిన బాలుణ్ణి గంట పాటు నిలబెట్టి ఆపై బలవంతంగా స్కూల్ యూనిఫామ్ వేశారు. దీంతో స్కూల్ మేనేజ్మెంట్ తీరుపై అయ్యప్ప భక్తులు ఆగ్రహం వ్యక్తం చేశారు. విశ్వ హిందూ పరిషత్ నాయకులకు పాఠశాల యాజమాన్యానికి తీవ్ర వాగ్వాదం చోటు చేసుకుంది. దీనికి సంబంధించిన మరింత సమాచారం మా వరంగల్ ప్రతినిధి హరికృష్ణ అందిస్తారు.
వరంగల్ జిల్లాలో అమానుష ఘటన అయితే చోటు చేసుకుంది. మాల ధరించిన విద్యార్థి పట్ల తేజస్వి యజమాని మేనేజ్మెంట్ అయితే కూడా అనుచితంగా ప్రవర్తించారు. ఇది వరంగల్ జిల్లా వ్యాప్తంగా కూడా చర్చనీయాంశంగా మారింది. ప్రస్తుతం మనం వరంగల్ అంటర్ రోడ్లో ఉన్న తేజస్వి స్కూల్ వద్ద మనం అయితే ఉన్నాము. అయితే ఇదే ఏదైతే ఇటు మాల వేసుకున్న స్టూడెంట్ పైన ఇటు యూనిఫామ్ ఉంటేనే స్కూల్కు రావాలంటూ కూడా ఇటు తేజస్వి మేనేజ్మెంట్ అయితే హెచ్చరించిన పరిస్థితి అయితే వరంగల్ జిల్లాలో ఉంది. ఇటు మాలలో వచ్చిన బాలుడిని గంట పాటు నిలబెట్టి కూడా ఇటు పీఈటీ టీచర్ కూడా ఆపై బలవంతంగా యూనిఫామ్ వేసిన ఘటన అయితే వరంగల్ జిల్లాలో చోటు చేసుకుంది. దీంతో మాలలో స్కూల్కు ఎందుకు పంపారంటూ కూడా అయ్యప్ప భక్తులు అయితే మండిపడ్డారు. ఇటు స్కూల్ మేనేజ్మెంట్ తీర్పై అయితే అయ్యప్ప భక్తులు అయితే ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటికే ఇటు బజరంగ్ దళ్, విశ్వ హిందూ పరిషత్ వారితో పాటు ఇటు పోలీసుల మధ్య అయితే తీవ్ర వాగ్వాదం అయితే చోటు చేసుకుంది. మనతో పాటు మాట్లాడడానికి కొంతమంది విశ్వ హిందూ బజరంగ్ దళ్ సంబంధించిన నేతలు ఉన్నారు. వారితో మాట్లాడదాం. ఇలాంటి ఘటనకు సంబంధించి ఏం మాట్లాడతారో, ఎట్లా మాట్లాడతారో మనం అడిగి తెలుసుకుందాం. చెప్పండి, మాల ధరించిన విద్యార్థి పట్ల ఇటు తేజస్వి మేనేజ్మెంట్ యాజమాన్యం అయితే అనుచిత ప్రవర్తించారు. ఇటు స్కూల్ యూనిఫామ్ మాల ధరించిన విద్యార్థికి కూడా స్కూల్ యూనిఫామ్ వేయించిన పరిస్థితి వరంగల్ జిల్లాలో ఉంది. దీనిపైన మీరు ఏం మాట్లాడతారు?
నలభై ఒక్క రోజులు మండల దీక్ష, అకుంఠిత దీక్షతోటి అయ్యప్ప మాల ధారణ స్వాములు వేసుకుంటారు. ఇది మన హిందూ సనాతన ధర్మం, మన సనాతన ఆచారం. ఆ ధర్మశాస్త్ర స్వామిని, ఆ అయ్యప్ప స్వామిని వేడుకొని నలభై ఒక్క రోజులు కఠిన నియమాలతోటి అయ్యప్ప స్వామి దీక్షిస్తారు. అట్లాంటి అయ్యప్ప స్వామి దీక్ష మన యావత్ భారతదేశం మొత్తం, భారతదేశమే కాకుండా ఇంటర్నేషనల్ వైడ్గా కూడా ఈరోజు అయ్యప్ప స్వామి మాలలు వేసుకొని అకుంఠిత దీక్షతోటి వాళ్ళు మొక్కుతున్న పరిస్థితి. మరి అట్లాంటి ఈ యొక్క దేశంలో, ఈ యొక్క సనాతన దేశంలో మరి అయ్యప్ప స్వామి మాల వేసుకున్న మాలధారులని ఈ యొక్క మేనేజ్మెంట్ వాళ్ళు కావచ్చు, ఈ కాలేజ్ వాళ్ళు కావచ్చు, ఈ రోజున అలో చేయకపోవడం అనేది చాలా దౌర్భాగ్యమైన విషయము. మరి పక్కనే చూసుకున్నట్టయితే బంగ్లాదేశ్లో ఈరోజు జరిగే విషయాలు చాలా దారుణంగా ఉంటున్నాయి. మరి అది చూసినాక కూడా ఈ హిందువుల, ఈ హిందూ సమాజంలో ఈ మేనేజ్మెంట్ వాళ్ళకి ఎందుకు బుద్ధి వస్తలేదో ఏందో అర్థం అవుతలేదు. కానీ ఇంకొకసారి కనుక వరంగల్ జిల్లాలో కావచ్చు, కానీ యావత్ తెలంగాణలో కావచ్చు, ఎక్కడైనా అయ్యప్ప స్వాములను కళాశాలలకు కావచ్చు, స్కూళ్ళకి కావచ్చు, ఇంకెక్కడికైనా అలో చేయకపోతే మాత్రము ఖచ్చితంగా దీని గురించి హిందూ సంఘాలు ఖచ్చితంగా తీవ్రమైన ఆగ్రహం వ్యక్తం చేస్తున్నాయి. మళ్ళీ అదే కాక అయ్యప్ప స్వామి మాలధారులు కూడా ఈ విషయంలో చాలా ఆగ్రహంగా ఉంటున్నారు. ఇంకొకసారి ఏ ఒక్క కాలేజు, ఏ ఒక్క కళాశాల కావచ్చు, ఇలా ఇలాంటి దారుణం చోటు చేసుకోవద్దు, ఎక్కడ కూడా కావద్దు. ఒకవేళ అయితే ఖచ్చితంగా మేము దాని గురించి కన్నెర్ర చేస్తామని ఈ సందర్భంగా చెప్తున్నాను.
ముఖ్యంగా గత కొద్ది రోజుల నుంచి కూడా ఇటు ఆలయాల మీద దాడులు కొనసాగుతూ ఉన్నాయి. ఇటు ఇటు హిందూ వాళ్ళ హిందూ వాదుల మీద కూడా దాడులు కొనసాగుతున్నాయి. ఇవాళ మాల ధరించిన విద్యార్థి పట్ల కూడా అనుచితంగా ప్రవర్తించే తీరును మీరు ఎట్లా చూస్తారు?
చాలా బాధాకరమైన విషయము. ఎందుకంటే ఆ అయ్యప్ప స్వామిని అక్కడ గంట సేపు నిల్చోబెట్టి, ఆ మాల వేసుకున్న విద్యార్థిని నిల్చోబెట్టి మరి అతని మాల తీసి ఆ యూనిఫామ్ వేపియడం అనేది చాలా దారుణము. ఇది చాలా కఠినమైన చర్య. ఇలాంటి చర్యలు మన వరంగల్లో జరుగుతున్నాయనేది చాలా బాధాకరము. మొన్న చూసినట్టయితే ముత్యాలమ్మ దేవాలయం దగ్గర కొందరు కొందరు దుర్మార్గులు ఆ యొక్క అమ్మవారిని ధ్వంసం చేసిన కాకముందుకే, అది మర్చిపోకముందుకే ఇట్లాంటి దారుణాలు వరంగల్లో జరుగుతున్నాయనేది చాలా బాధాకరము. ఇట్లాంటి జరిగితే మాత్రం తీవ్రంగా దీన్ని ఆగ్రహం వ్యక్తం చేస్తామని చెప్తున్నామండి.
అయ్యప్ప మాల సంబంధించి కూడా ఏ విధంగా ఉంటుంది అంటే అయ్యప్ప మాల అంటేనే పవిత్ర పవిత్రంగా ఉంటుంది. స్వాములంతా కూడా పవిత్రంగా పూజలు చేస్తూ ఉంటారు. ఈ విధంగా స్కూల్ యజమాన్యం చేసింది ఎట్లా చేస్తారు దీన్ని?
దీన్ని చాలా తీవ్రంగా ఖండించవలసిన విషయమే. ఎందుకంటే మేము నలభై ఒక్క రోజు కఠిన నేల మీద పడుకుంటాం, ఒక్క పూటనే తిండి తింటాం. అలాంటిది మేము ఈ దీక్షలు ఉండంగా ఆ స్వామివారు అందరినీ సంతోషంగా చూడాలని కోరుకుంటాం తప్ప ఒకరిని ఇబ్బంది పడేటట్టు అయ్యప్ప ఎప్పుడు చూడడు. అలాంటి సిచ్యువేషన్లో ఈ స్వామి తేజస్వి స్కూల్ నుండి ఆ స్వామి బట్టలు ఇప్పించి వేరే బట్టలు వేయడం ఇది చాలా అన్యాయం. నేనైతే దీన్ని చాలా తీవ్రంగా ఖండిస్తున్నాను.
ఇది ఏదైతే ఇటు తేజస్వి స్కూల్కి సంబంధించిన మేనేజ్మెంట్ ఎవరైతే ఉన్నారో ఇలాంటి ఘటనలు ఘటనలకు సంబంధించి మరోసారి పునరావృతం అయితే మాత్రం విశ్వ హిందూ బజరంగ్ దళ ఆధ్వర్యంలో అయితే మేము ఆ పెద్ద ఎత్తున ఇటు ఆ నిరసన కార్యక్రమాలు చెప్తా ఉంటూ కూడా చెప్తున్నారు. ఏదైతే ఆ పవిత్రమైన ఇటు అయ్యప్ప మాలధారణ ధరించిన ఆ విద్యార్థికి ఇటు బలవంతంగా ఇటు యూనిఫామ్ వేయడమే కాకుండా గంట సేపు కూడా బయట నిలబెట్టి అతని పైన అనుచిత వ్యాఖ్యలు చేస్తూ అతన్ని ఇబ్బంది పెట్టి ఇబ్బంది పెట్టిన మేనేజ్మెంట్ పైన కూడా ఆ కఠిన చర్యలు తీసుకోవాలంటున్నారు. ఇటు రానున్న రోజుల్లో ఇలాంటి ఘటనలు మాత్రం పునరావృతం అయితే ఇటు విశ్వ హిందూ బజరంగ్ దళ ఆధ్వర్యంలో అయితే పెద్ద ఎత్తున ఇటు ఏదైతే ఇటు నిరసన కార్యక్రమాలు చేపడతామంటూ కూడా ఇటు విశ్వ హిందూ బజరంగ్ దళ నేతలు అయితే మాట్లాడుతున్న పరిస్థితి అయితే వరంగల్ జిల్లాలో ఉందని చెప్పవచ్చు. Video journalist Sudheer Krishna, S six news, Warangal.